జై శ్రీరామ్. నా పేరు Jyothi, హైదరాబాద్ నుంచి సుందరాకాండ మొదటి భాగము పాడుతున్నాను. సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము, మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశముందెనుగా. సుందరమెంతో సుందరము. సుగ్రీవుండను వానరరాజు శ్రీరాముని ప్రియమిత్రుండు, సీతను వెదుక కనలు దిక్కులను వానర సేవను పంపెనుగా. నలుడు నీలుడు జాంబవంతుడు జాతిసుతుడగు అంగదుడు హనుమంతుని వెంటనే రాగా దక్షిణ దిక్కుగా పయనించే. శతయోజనముల విస్తీర్ణము గల సంద్రము నెట్టుట దాటుదము, జానకి నెట్టుల చూచెదమనుచు దుఃఖము పొందిరి కపివరులు. అతి భీకరమగు సంద్రము దాటక అంజని సుతునకి తగుననుచు ఉత్సాహంబున కలుగ చేసిన హనుమను అందరు కీర్తించి. సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము, మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశముందెనుగా. ఆంజనేయుడా మహేంద్రగిరిని కరచరణంబుల మర్దించి దేహము పెంచే అతివేగంబున ఆకాశంబున విహరించే. కృతయుగంబున పర్వతంబులు రెక్కలు కలిగి గగనమున విహరించుచు భయభ్రాంతులు కొల్పగా మునులు ఇంద్రుని ప్రార్థించే. దేవరాజు తన వజ్రాయుధముతో అన్నిటి రెక్కలు ఖండింప మైనాకంబును గిరిరాజంబును వాయుదేవుడు కాపాడే. పాతాళంబున వసించు ధనుజులు పైలోకములకు రాకుండా అడ్డుగా నిలిచిన ఆ మైనాకుని సాగరుడంతట పిలిచెనుగా. మారుతి మనకు ఆత్మబంధువు, అతనిని సన్మానింపుమన అలసట తీరగ నాపై నిలుమని ఎదురుగా నిలిచెను గిరిరాజు. సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము, మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశముందెనుగా. సుందరమైనది సుందరకాండ.
అనిలి కుమారుడు ఆనందించి జానకుమాతను చూచిన కాని విశ్రమించనని బయలుదేరగా సంతోషించిర దేవతలు మునులంతా ఆ పవనాత్మజుని దీక్షను పరీక్ష చేయగను. నాగజనని ఆ సురసాదేవిని ప్రార్థన చేసి పంపిరిగా. వికృత రూపము దాల్చిన సురస గుహవలె నోటిని తెరిచెనుగా. తన నోటిని దాటిపోలేదని హనుమంతునకు నీ అడ్డుగా నిలిచెనుగా. సూక్ష్మ రూపము ధరించి మారుతి సురస నోటిలో చొచ్చుకొని అతివేగంబున బయలు వెడలగా గంధర్వాదులు హర్షించే. మేని నీడను పట్టిలాగడి సింహకయనిడి రక్కసిని సంహరించి ఆ సమీరసుతుడు సాగర తీరము చేరెనుగా. సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశమొందెనుగా. త్రికూట పర్వత శిఖరమునున్న లంకను చేరి లంకిని జయించే హనుమ సూక్ష్మ రూపియై రావణ గృహమును వెదికెనుగా. మేడలు మిద్దెలు విమానములను అంతఃపురములు హర్మ్యములు భవనంబులను వెదికిన హనుమ జానకి జాడను కనడయ్యే. అశోకవనిలో వృక్షము క్రిందను రక్కసి మూకల మధ్యను చిక్కినను బహు చక్కగనున్న సీతామాతను చూచెనుగా. అతి దుఃఖితయగు ఆ వైదేహిని తననే వరించి చేరుమని బాధించెడు ఆ రావణునంత చూచెను వృక్షము పై నుండి. రాణులు ధర్మములెన్ని చెప్పినను రావణుడేమియు వినకుంటే మనసు మార్చుకొను సీతమ్మకు ఒక 2 మాసములు గడువిచ్చే. సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశమొందెనుగా.